హాయ్ అండి, welcome to my channel Rallabhandi వారి రుచులు. ఈరోజు చిట్టి చిట్టి కాకరకాయలతో మనం ఒక స్పెషల్ రెసిపీని చేసుకుందామండి. ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? ఈ చిట్టి కాకరకాయల్ని ముందు రోజే మనం వాష్ చేసి డ్రై క్లాత్ మీద ఆరబెట్టుకొని పెట్టుకోవాలండి. తరువాత తొడిమలను తీసివేసి ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని తెలుసుకుందామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకోవాలండి చిట్టి కాకరకాయల్ని వేయించుకోవడానికి. అయితే ఈ ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత యాభై గ్రాముల సుమారు ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా చిట్టి కాకరకాయల్ని వేస్తూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొంచెంగా చిట్టి కాకరకాయల్ని వేస్తూ ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఆయిల్ని తీసుకొని ఒకేసారి మొత్తాన్ని కూడా ఫ్రై చేయవచ్చు, ఇలా రెండు సార్లు కాకుండా. కానీ ఆయిల్ ఎక్కువ తినడం హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలా తక్కువ ఆయిల్తోనే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా నిదానంగా ఫ్రై చేస్తూ ఉండాలండి ఈ కాకరకాయలు మొత్తాన్ని. మామూలుగా అయితే పెద్ద కాకరకాయలు ఉన్నంత చేదు ఈ చిట్టి కాకరకాయల్లో ఉండదండి. కానీ ఈ మధ్య కాలంలో ఎందుకో దొరికే ఈ చిట్టి కాకరకాయలు కూడా చాలా చేదుగా అనిపిస్తున్నాయి. సో ఇలా నిదానంగా మీరు ఫ్రై చేసుకున్నారంటే ఈ కాకరకాయల్లో ఉండే చేదు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పోతుంది. ఊరగాయ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చాలా ఈజీ ప్రాసెస్లోనే ఈ ఊరగాయని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూశారు కదా, నిదానంగా మనం ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్లోకి ఎంత బాగా వేగిపోయి ఉన్నాయో ఈ కాకరకాయలు మొత్తం కూడా ఇలా వేయించుకోవాలి. ఇంత పర్ఫెక్ట్గా మీరు వేయించుకుంటేనే ఊరగాయ అంతకన్నా రుచిగా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఊరగాయ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఈ వీడియోలో నేను చూపించే రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో వీడియోస్ నేను చేయడానికి నాకు సపోర్ట్ దొరుకుతుంది మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల. ఓకేనా? మనం కాకరకాయలు మొత్తాన్ని కూడా వేయించుకొని ఇలా సిద్ధం చేసుకోవాలి ఒక బౌల్లో పెట్టుకొని. తర్వాత ఇందులోకి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? శనగపిండి, ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, పసుపు, ఇంగువ, అలాగే ఆయిల్, ఇంకా పెద్దది నిమ్మకాయను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మనం ముందుగానే వేయించి సిద్ధం చేసుకున్న చిట్టి చిట్టి కాకరకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ మీకు కొలతలతో సహా చెప్తాను. ముందుగా పసుపుని తగినంత యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పుని ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ కాకరకాయల్ని ఐదు వందల గ్రాముల వరకు తీసుకున్నాను కాబట్టి ఈ మాత్రం సాల్ట్ అయితే పడుతుంది. తర్వాత ఇందులోకి కారం ముప్పావు కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ ప్రాసెస్ మీకు ఈజీగా అర్థమవుతుంది. శనగపిండిని కూడా యాడ్ చేశానండి. శనగపిండి ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఆవపిండిని కూడా తీసుకుందాము ఒక స్పూన్ వరకు. అలాగే ఇందులోకి మెంతిపిండిని అర స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. ఇంగువ పావు స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ చెక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వీటిని కూడా ఇందులోకి స్క్వీజ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వన్ బై వన్ నేను చెప్పిన పద్ధతిలో మీరు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని మీరు ఈ ఊరగాయని ప్రిపేర్ చేసుకున్నారంటే నేను చెప్తున్నాను కదా, పదిహేను నుండి ఇరవై రోజుల వరకు మీకు ఈ ఊరగాయ నిల్వ ఉంటుంది. ఇలా నిమ్మకాయ మొత్తాన్ని కూడా ఇందులోకి స్క్వీజ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా నెమ్మదిగా ఈ కాకరకాయలకి మొత్తానికి కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా పట్టుకుపోవాలండి. మీరు కూడా ఒకసారి ఈ ఊరగాయని ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ చేత తినిపించారంటే మీ చేతి వంటను మెచ్చుకోకుండా అస్సలు ఉండలేరు. ఎవరైనా మీ చేతి వంటను ఇష్టపడాల్సిందే. ఇప్పుడు ఈ చిట్టి కాకరకాయలు మొత్తానికి కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేసాయండి. ఇంకా మనం చేయాల్సిందల్లా ఇందులోకి ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడమే. సుమారు రెండు వందల గ్రాముల వరకు నేను ఆయిల్ని తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని సుమారు రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలండి. తరువాత ఈ ఆయిల్లో కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తాను, చూసేయండి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మెంతుల్ని యాడ్ చేద్దాం. మెంతులు పావు టీ స్పూన్ వరకు నేను తీసుకున్నానండి. తర్వాత ఇందులోకి జీరాని ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మనం ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం సువాసన కోసం. ఈ సువాసన చాలా బాగుంటుందండి ఈ ఊరగాయలోకి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం కూడా మనం చిట్టి కాకరకాయలు కలిపి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎక్కడా కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్లో వేసాం కదా, మాడిపోకుండా చూసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఆయిల్ మంచి సువాసనగా ఉంటుంది, ఎక్కువ రుచిని తీసుకొస్తుంది ఈ చిట్టి కాకరకాయలతో చేసుకునే ఊరగాయకి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ చిట్టి కాకరకాయల ఊరగాయ. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మొత్తం కూడా మీ వంటకు ఫిదా అవుతారు, అంత రుచిగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు కూడా. అస్సలు కారంగా అనిపించదు. నేను చెప్పిన కొలతలతో మీరు పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని అలాగే తయారీ విధానాన్ని కూడా ఫాలో అయి చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించండి. ఇది ఇంట్లో నార్మల్గానే కాదండి, మనం ఏదైనా ఇంట్లో పూజలు పెట్టుకున్నప్పుడు కానీ లేదా చిన్న చిన్న అకేషన్స్కి కూడా మీరు ఈ చిట్టి చిట్టి కాకరకాయలతో ఇలా చేసి పెట్టారంటే స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది భోజనాల్లోకి ఈ చిట్టి చిట్టి కాకరకాయల ఊరగాయ. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఈ సపోర్ట్తోనే నేను మరెన్నో వీడియోస్ని మీకు పరిచయం చేయగలుగుతాను. మరొక విషయం అండి, మా ఛానల్లో ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీసే ఉంటాయండి. ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.